మలాకీ 2వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. అందువలన లేవీయులకు నిబంధనగా ఉండునట్లు ఈ ఆజ్ఞను మీకు ఇచ్చిన వాడను నేనే అని మీరు తెలుసుకుందరని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఇశ్రాయేలుకి ఆజ్ఞలు ఇచ్చాడు. సో ఎందుకు ఇచ్చాడయ్యా అంటే, మొట్టమొదటికి ఇది దేవుడిచ్చిన ఆజ్ఞనని తెలుసుకోవాలి. ఈ ఆజ్ఞల పలకలను మోషేకి దేవుడు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు తాను కింద చూసినప్పుడు జనులు చెడిపోయారు. ఇక్కడ విగ్రహారాధనకు గురయ్యారు. దేవుని భయాన్ని భక్తిని వెంటనే కోల్పోతూ వచ్చారు. వారు ఏం చేశారంటే విగ్రహాన్ని చేసుకుని మోషే అహరోన్ని బలవంతం చేసి ఈ ధర్మశాస్త్రం వచ్చే లోపలనే, వారికి ఆజ్ఞలు వచ్చే లోపలనే ఆ మొదటి ఆజ్ఞని వారు ఉల్లంఘించారు. అలాగే దైవోగ్రతకు గురవుతూ వచ్చారు. ఎందుకు ఇచ్చారంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు తెలుసుకోవాలి, ప్రతి మనిషి కూడా తెలుసుకోవాలి ఎక్కడ దేవుని ఆజ్ఞలు ఉన్నాయి అనేది. కొత్త నిబంధనలో ఆజ్ఞలు ఏమి లేవా అంటే ఆజ్ఞలు ఉన్నాయి. ఏం ఆజ్ఞలు ఉన్నాయి? మొదటి యోహాను 3వ అధ్యాయంలో ఉంటుంది. 23వ వచనం చదవండి.
ఆయన ఆజ్ఞ ఏదనగా,
ఆయన ఆజ్ఞ ఏదనగా
ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలెననున్నది.
నమ్ముకొని ప్రకారముగా, ఇదండి పాత నిబంధన గ్రంథంలో ఉన్నవన్నీ కూడా ఇవే సారాంశం. మొట్టమొదటిగా ఆజ్ఞ ఇచ్చిన దేవుణ్ణి ఎరగాలి, ఆ దేవుడిచ్చిన ఆజ్ఞను పాటించాలి. కనుక వేరే దేవుళ్ళు, సృష్టికర్త కాని దేవుళ్ళు, సత్యవంతుడైన దేవుని కాని వారు. ఎందుకంటే అబద్ధపు దేవుళ్ళు ఉన్నారు, అబద్ధపు బోధకులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వారు వేరే నామాలని ప్రకటిస్తూ ఉంటారు, వారు ఏదేదో చెప్తూ ఉంటారు. పాపంలో పడివేసి దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యేటట్టుగా ప్రజల్ని మోసగిస్తూ ఉంటారు. అందుకని ఏ విషయంలో మోసపోయినా పర్వాలేదు, కానీ కొద్దిగా లేవచ్చు భూ సంబంధంగా మోసపోతే. అయితే ఆత్మీయ విషయాల్లో, దేవుని విషయంలో, దేవుని వాక్య విషయంలో, దేవుని ఆజ్ఞ విషయంలో మనం మోసపోతున్నా అది ఎప్పుడు కూడా దాన్ని సరి చేసుకోలేం, నిత్య శిక్షకి గురైపోతాం. అటువంటి పరిస్థితులు ఉండకూడదు. అందుకనే కొత్త నిబంధనలు ఇచ్చిన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకంలో ఉన్న ప్రతి మనిషి నమ్మవలసిందే. నమ్మని వారికి దైవోగ్రత ఉంటుంది, దైవ శిక్ష ఉంటుంది, నిత్యమైన తీర్పు ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు అందరి పాపముల కొరకు తానే శిక్ష పొందినాడు కనుక మధ్యవర్తిగా రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచినాడు కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు ద్వారానే పాపక్షమాపణ, ఆత్మరక్షణ, నిత్య జీవము వస్తుంది. పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధ దేవుణ్ణి సేవించే ఆధిక్యత మనకు వచ్చింది. ప్రార్థన ద్వారా దేవుని సేవ చేస్తున్నాం మనం, అలాగే ఆరాధించడం ద్వారా దేవుని సేవ చేస్తున్నాం మనం. యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఇతరులకు ప్రకటించడం ద్వారా అనేకుల్ని తమ పాపముల నుంచి మనం విడిపించడం ద్వారా మనం దేవుని సేవ చేస్తున్నాం. చూడండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం. యాకోబు రాసిన పత్రిక 5:20, త్వరగా చదవండి. 5:20
పాపిని వాని తప్పు మార్గముల నుండి మళ్ళించువాడు మరణం నుండి
సరే, ఏముందండి? పాపిని తన తప్పు మార్గము నుండి తప్పించువాడు
ఒక ఆత్మను రక్షించి
మరణము నుండి, అంటే రెండవ మరణం నిత్య నరకము నుండి రక్షించి.
అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను.
ఇక్కడ పాపాలని ప్రతి పాపి ఎన్నో పాపాలను చేస్తున్నాడు. పాపి రక్షణ పొందినప్పుడు పాపాలు కప్పివేయబడుతున్నాయి, క్షమించబడుతున్నాయి. ఇంకా పాపము చేయకుండా కూడా దోహదపడుతుంది. పాపి రక్షణ రెండు రకాలు. ఒకటి, ఈ లోకంలో పాపం చేయకుండా దేవునికి కోపం రేపకుండా, రెండోది ఏంటంటే ఆత్మ నరకానికి వెళ్లకుండా కాపాడుతున్నాం. అందుకని ఈ సువార్త ప్రకటన అనేది, ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ విషయంలో చాలామంది దాన్ని తెలియక ఏదైనా అనుమానం ఉంటే నన్ను అడిగితే నేను చెప్తాను. ఇది లేఖనమా కాదా, పరలోకం నుండి వచ్చిందా దేవుని ఆజ్ఞ, లేకపోతే మానవ ఆజ్ఞ, ఈ పరిచర్య చేయటం అనేది అడగాలి, అడిగి తెలుసుకోవాలి. తన సొంత తలంపులను బట్టి తప్పుకోకూడదు. ఇది చేయటం వలన ఏం ఉపయోగం, అది చేయటం వలన ఏం ఉపయోగం, నీకు తెలియదు లేఖనాలు కాబట్టి నువ్వు నేర్చుకోవాలి. ఇంకా పిల్లవాడు కాబట్టి నేర్చుకోవాలి. అందరూ పిల్లవాళ్ళే కానీ దేవుడు ఎవరిని సిద్ధపరిచాడో వారి ద్వారా దేవుడు నేర్పిస్తాడు. మీ సందేహాలన్నీ తీర్చబడతాయి. కానీ వ్యర్థమైన వాదనలను బట్టి కొట్టుకుపోయి వ్యర్థులు కాకూడదని ఈ భావం అన్నమాట. కాబట్టి తర్వాత రెండోది ఏంటంటే ఇతరులందరినీ కూడా ప్రేమించాలి. ప్రేమించడం అంటే భౌతికమైన ప్రేమ కాదు, కానీ ఆత్మ సంబంధమైన ప్రేమ కలిగి ఉండాలి. మనం భారము బాధ్యత కలిగి మనం ఏం సహాయం చేయలేం, కానీ దేవుడే అందరికీ సహాయం చేయగలుగుతాడు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు లోకంలో ఉన్నప్పుడు శిష్యులు తమంతట తాము ఏం చేయలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభు ఆశీర్వదించి ఇచ్చిన తర్వాతే ఆ శిష్యుల ద్వారా వారి అవసరతను తీరుస్తూ వచ్చాడు. నేటి దినాల్లో మనం కూడా యేసు ప్రభుకి సేవకులం కనుక లేక శిష్యులం కనుక మనకి దేవుడు ఆ సామర్థ్యం ఇచ్చినప్పుడు మనం ఇతరుల సమస్యలు పరిష్కారం చేయగలుగుతాం, ఇతరుల అవసరతలో పాలు పొందగలుగుతాం. అంతేగాని దాన్ని రెసిపీ అంటే పొందినవాడు దాన్ని వేరేగా చేసుకోవటానికి వీలు లేదు. కాబట్టి నానా రకాలుగా దేవుని వాక్యం అన్ని విషయాలు కూడా మనకు తెలియజేస్తుంది. ఈ దైవ జ్ఞానాన్ని దేవుని లేఖనాల ద్వారానే మనం పొందాలి. తర్వాత మనుషుల్ని ఆ రీతిగా ప్రేమించాలి. ప్రేమించమని ఉంది. మరి నాకు ఈయన బదులు 10,000 కావాలి, 5,000 కావాలి ఈ అంటే ఎంతమందికి ఇస్తారు అని కష్టపడి పనిచేసేది అట్లా లేదన్నమాట. సో కాబట్టి ప్రతి వారు కూడా దేవుని మీద ఆధారపడాలి. ఆ రీతిగా చేస్తాం. భౌతికమైన ప్రేమ అది కుటుంబంలో ఉంటుంది. ఆత్మ సంబంధమైన ప్రేమ సంఘములో ఉంటుంది, అంటే దేవుని కుటుంబంలో ఉంటుంది, దేవుని ఇంట్లో ఉంటుంది. దేవుని ఇంట్లో కుటుంబ సంబంధమైన ప్రేమ, భౌతికమైన ప్రేమ మనం ఆశించకూడదు. కొన్నిసార్లు అత్యవసరమైన పరిస్థితిని బట్టి మాత్రమే మానవ హద్దుబాటులో చేయటం జరుగుతుంది. చూడండి, మొదటి తిమోతి 5:8 అనేకసార్లు చెప్పాం. మరొకసారి దేవుడు ఈ విషయం తెలియజేస్తున్నాడు. దయచేసి మొదటి తిమోతి 5:8 చదవండి.
ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
ఎవడైనను స్వకీయులను తన ఇంటి వారిని సంరక్షించ ఎడల చేసిన వాడై, అదే సంగతి. విశ్వాస అయినంత మాత్రాన్ని ఇంటిని విస్మరించి ఇష్టానుసారంగా ఆర్థిక వ్యవహారాలు చేయటానికి వీల్లేదు. సో కాబట్టి ఆ విధంగా ఉంది. భౌతిక ప్రేమ వేరు, ఆత్మ సంబంధమైన ప్రేమ వేరు. ఆత్మ సంబంధమైన ప్రేమలో వారి వారి బాధ్యతలన్నీ, భారాలన్నీ అవి మనవే అని భావించి వాటిని ప్రభుకు అప్పచెప్తాం. ప్రభు జవాబు ఇచ్చే వరకు వాటిని కంటిన్యూ చేస్తున్నాం. దేవుని దయ వలన ఈ విషయాన్ని మనం చేయగలుగుతున్నాం. మీరు కూడా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే, మీకు చెప్పిన వెంటనే మీరు ప్రార్థన చేస్తున్నారు, గ్రూపులుగా చేస్తున్నారు, ఒంటరిగా చేస్తున్నారు, సంఘముగా చేస్తున్నారు. తర్వాత నేను చేసినప్పుడు కూడా దాన్ని ఏకీభించి భారంగా భావిస్తున్నారు. అట్లా దేవుడు కార్యాలు చేసి ఎంత తీవ్రమైన పరిస్థితులు అయినప్పటికీ కూడా దుఃఖానికి గురి కాకుండా కుటుంబాలని, సంఘాన్ని విడిపించి నడిపిస్తున్నాడు. సో ఇదే ఆత్మీయ సంబంధమైన ప్రేమ సంఘంలో మనం కలిగి ఉండాలి. సో ఈ విధంగా 4వ వచనంలో దేవుని యొక్క ఆజ్ఞను పాత నిబంధనలో మాత్రమే కాదు కానీ కొత్త నిబంధనలో కూడా ఎరగాలి. తర్వాత యేసుని నమ్మిన తర్వాత బాప్తిసం తీసుకోవాలి, అది కూడా ఆజ్ఞ. తర్వాత సమాజంగా మానుట కూడవద్దు, అది ఆజ్ఞ. తర్వాత వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఆరాధన చేయాలి, ఆజ్ఞ. ప్రార్థన చేయాలి, ఆజ్ఞ. సువార్త చేయాలి, ఆజ్ఞ.
కొత్త నిబంధనలు ఏం ఆజ్ఞలు లేవండి. ఎందుకు లేవు? అన్నీ ఆజ్ఞలే. కాబట్టి అందుకనే ఈ కౌన్సిలింగ్ మీటింగ్ రోజున అడగాలి డౌట్లు. ఎవరికైనా ఏమైనా డౌట్స్, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా అడిగి తెలుసుకోవాలి. మంచిది. 5వ వచనం చూద్దాం.
నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమాయెను. భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికి ఇచ్చితిని గనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామము విషయంలో భయము గలవారై
ఎందుకు ఇశ్రాయేలుకి ఎందుకు నిబంధన పూర్వకమైన ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు? మీరే దీనికి విధేయత చూపిస్తే నేను మీకు మేలు చేస్తాను అని చెప్పాడు. మీకు విశ్రాంతినిస్తాను, మీ భూమిని ఫలభరితంగా చేస్తాను, మీ శత్రువుల్ని దూరపరుస్తాను, మీకు విజయం ఇస్తాను, నేను మీకు తోడుగా ఉంటాను అని దేవుడు నిబంధన అంటే అది వన్ సైడెడ్ కాదు. నిబంధన ఎప్పుడు అగ్రిమెంట్ is two sides అన్నమాట కదా. అది నేను పొలాన్ని కొనుక్కుంటాను ఎంత అంటే యజమానుడు చెప్తాడు ఇన్ని డబ్బులు, ఇన్ని డబ్బులు కడితే నేను నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాను. అట్లాగే దేవుడి నిబంధన కూడా టూ సైడ్స్, వన్ సైడెడ్ కాదనమాట. కనుక మనం విధేయత చూపించాలి, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం దిగొస్తుంది. కాబట్టి మన విధేయత దేవుని దగ్గరికి వెళ్తుంది, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదము విధేయులైన వారి మీదకి దిగి వస్తుంది. దేనికి విధేయత? నీ సొంత ఇష్టానుసారంగా, నా సొంత ఇష్టానుసారం కాదు, కానీ లేఖనాల్లో ఉన్న దేవుని ఆజ్ఞకి. అటు పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ. పాత నిబంధనలో ఇశ్రాయేలు ఫెయిల్ అవుతూ వచ్చారు. ఎందుకు ఇచ్చాను ఇవన్నీ కూడా? తప్పిపోయిన వారికి కూడా బుద్ధి కలగటానికి మళ్ళీ మారు మనసు పొందుతారని మాటలు చెప్తున్నాడు. ఎందుకు ఇచ్చాడంట? నేను చేసిన నిబంధన వారి జీవమునకు జీవం.
సమాధానమునకు కారణం.
జీవం మంచిదండి, జీవించడం మంచిది. సమాధానం లేని జీవితం ఎందుకు ఇక్కడ? సమాధానం లేని జీవం చాలామంది జీవిస్తున్నారు, ఆస్తిపరులు జీవిస్తున్నారు, అందరూ జీవిస్తున్నారు, కానీ 100కి 99 మందికి సమాధానం లేదు. ఈవెన్ క్రైస్తవుల్లో కూడా ఏదైనా సమాధానం లేదు. ఏ పరిస్థితి వచ్చినా తబ్బిబ్బైపోవటం. ఎందుకంటే దేవునితో సమాధానం సరిగా లేదు. దేవునితో ఎందుకు సమాధానం లేదు? భయభక్తులు నిబంధనకి లోబడి లేదు. సమాధానార్థమైన నిబంధన కదా. నిబంధన దేవుడు ఎప్పుడు దేవునితో సమాధానంగా ఉండాలని చేస్తాడు. మరొకసారి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము.
ద్వారా, ఎందుకంటే మన విశ్వాసము దేవునితో సమాధానంగా ఉంటాను. నేను పాపినని ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత క్షమిస్తాడు, సమాధాన పడతాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు పాపము చేసేతిని అని ఒప్పుకున్నాడు, తండ్రి చేర్చుకున్నాడు, సమాధానంగా ఉన్నాడు. అన్న చేర్చుకోలేదు, అన్నకి తమ్ముడికి సమాధానం లేదు. అన్నతో మనకు సంబంధం లేదు. ఇతరులు మనల్ని వేరుగా అర్థం కానప్పుడు, వారు ప్రేమించినప్పుడు వారితో మనకు సంబంధం లేదు, దేవుడితో మనకు సంబంధం. ఒకవేళ ఇతరులు నిష్కారణంగా మనల్ని ద్వేషించినప్పుడు ఆ సంగతి దేవుడే చూసుకుంటాడు. కాబట్టి మనం దేవునితో సమాధానంగా ఉన్నామా? మనుషులతో కూడా సమాధానంగా ఉండాలి. మన ద్వారా పొరపాటు ఉండకూడదు. ఇతరులు తప్పుడుగా, ఇప్పుడు అన్నగారు సరే గ్రహింపు లేదు, తండ్రికి ఉన్న గ్రహింపు లేదు కాబట్టి తప్పైన కుమారుడు అన్న తృణీకరించాడు, తమ్ముడిని ఇంట్లోకి రావద్దన్నాడు, తన తండ్రిని తిట్టాడు. తండ్రితో సమాధాన పడితే తండ్రిని తిట్టి చేర్చుకున్న పొరపాటు చేశామని ఆయన బయటికి పోయాడు, పెద్దోడు బయటికి పోయాడు. ఇలా సంఘాలు కూడా నానా రీతులుగా సొంత తలంపులను బట్టి తప్పిపోతూ ఉంటారు. అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం. మనం ఉన్నది అందుకనే తక్కువ పెట్టుకుని అందరూ సరైన గ్రహింపులో ఉండాలని పెడుతున్నాం. సో ఇదంతా దేని కొరకు కూడా ప్రార్థన చేయాలి, అందరూ కూడా సరైన గ్రహింపులో ఉండాలి. ఎందుకు చేశాడండి? జీవమునకు సమాధానమునకు ఆ నిబంధన కారణం.
సమాధానం కారణం.
కొత్త నిబంధన కానీ పాత నిబంధన. ఇంకోటి ఏంటి? భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని కనుక
భయభక్తులు వారికి ఇచ్చితిని కనుక వారు నా యందు భయభక్తులు కలిగి నా నామము విషయంలో భయము గలవారై.
కలిగి నా యందు భయభక్తులు కలిగి ఏం చేయాలి? అది భయభక్తులు కలిగిన వాడు దేవుని కనపరుస్తాడు. భయభక్తులు కలిగిన వాడు ఆజ్ఞలను అతిక్రమించడు, ఆజ్ఞలను పాటిస్తాడు, దేవునికి విధేయుడవుతాడు, దేవుని వాక్యానికి విధేయుడవుతాడు. కొత్త నిబంధన ఈ ఉద్దేశంతోనే ఇవ్వబడింది, పాత నిబంధన కూడా ఈ ఉద్దేశంతోనే ఇవ్వబడింది. అందుకని ఇటువంటి ప్రాముఖ్యమైన వచనాల్ని అందరం కంఠస్థం చేయటం చాలా మంచిది. వీటిని గుర్తుపెట్టుకోవటం చాలా మంచిది. దీంట్లో ప్రతి మాట కూడా చాలా విలువైంది, ఇది శాశ్వతమైంది. ఒకరోజు రెండు రోజులు చేసేది కాదు. తర్వాత 6వ వచనం.
సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధన ఏమాత్రము చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడచుకొనువారై దోషమునుండి యనేకులను త్రిప్పిరి.
చూసారు, దోషము నుండి అనేకులు ఏం చేశారు? దేన్ని బట్టి? సత్యము గల ధర్మశాస్త్రం. అవిధేయులైన వారిని కూడా సత్యము గల ధర్మశాస్త్రమును బోధించి దుర్బోధన ఏమాత్రమును చేయక సమాధానమును బట్టి యథార్థతను బట్టి నన్ను అనుసరించి నడుచుకున్న వారి దోషము నుండి అనేకులను ఏం చేశారు? తిప్పాలి. సో మనం కూడా సత్యబోధలు నేర్చుకోవాలి, కానీ సో మన శరీర జీవితానికి అనుకూలమైన బోధలు నేర్చుకోవాలి. సో సత్యబోధ బోధించినప్పటికీ కూడా శరీరానికి అనుకూలంగా ఉండే బోధలను స్వీకరించేవారు కొంతమంది ఉంటారు. సో అలాగుండి కూడా అందరూ కూడా తిరగాలి. మన బాధ్యత కూడా. మీరు సత్యాన్ని అనుసరించి నడుస్తుంటే కొద్దిగా అటు ఇటు ఉన్న వారిని కూడా సరిగ్గా తీసుకురావాలి. సో మీ మాట వినరనుకుంటే మనం ప్రార్థన చేస్తూ రావాలి. దేవుడే తాను తప్పకుండా అటువంటి వారిని తిప్పుతాడు. ఇందాక చదువుకున్న యాకోబు 5:20లో ఏముంది? తప్పుదాలు చేసేవారిని ఏం చేస్తున్నారు? వారిని క్రీస్తుని బయలుపరిచి వారు మారు మనసు పొందుట ద్వారా అనేక పాపాలు కప్పబడుతున్నాయి. ఆ వ్యక్తి ఆత్మ నరకము నుండి కాపాడు. మనం ఆ రీతిగా మన పాపాలు కూడా కప్పబడ్డాయి. ఇక పాపాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే ఆత్మలను కూడా ఏం చేయాలి? రక్షణలోకి వచ్చేటట్టు, వారు కూడా పాపాలు మానేసేటట్టు, తద్వారా దేవుని కోపము మాని దేవుడు అటువంటి వారితో సమాధానంగా ఉండాలని ఇటువంటి సత్య నిబంధన, నిత్య నిబంధన యేసు ప్రభు రక్తం ద్వారా చేయబడింది. దాని విధి విధానాలు ఏంటనేది బైబిల్లో రాసి ఉన్నాయి. వాటిని అందరూ కూడా తెలుసుకున్న ప్రకారం చేయాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం కొంత సమయం.